మీరు చాలామంది డైరెక్టర్స్తో వర్క్ చేశారు, especially Tarun Bhaskar, very quirky director. ఇప్పుడు ఈయన
మోహన్ గారు.
Yeah, Mohan Krishna. So how distinct is he?
Distinct ఏంటంటే sir sir Mohan sir comes with such a powerful school of thought of, అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ సాహిత్యం కానీ లేకపోతే సినిమా కానీ వారి వారికి ఉన్న అండర్స్టాండింగ్ కానీ, it's a very academic level of understanding. కానీ అది ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా రాసేయగలిగే శక్తి మోహన్ గారి దగ్గర ఉంది. ఆ, తరుణ్ కానీ మోహన్ గారు, they are all very distinct, but they both, their greatest, ఏమంటారు sir, strength is in understanding screen writing and craft the better way. Direction అంటే ఏంటి, డైరెక్షన్ అంటే ఎలా డైరెక్ట్ చేయాలి, రైటింగ్ అంటే ఎలా చేయాలి, అండ్ రాసింది మొత్తం అక్కడికి వచ్చి షూట్ చేయాలా లేకపోతే అక్కడ మళ్ళీ ఇంప్రూవైజ్ చేయాల్సి వస్తుందా అనేది రూల్స్ తెలిసిన వాళ్ళు కాబట్టి రూల్స్ కూడా ఎట్లా బ్రేక్ చేయాలో తెలుసు సార్ వాళ్ళకి.
Yeah.
So అది ఇద్దరిలో నాకు కనిపించే సిమిలర్ క్వాలిటీ. బట్ ఇద్దరు ప్రపంచం వేరు sir. His un Tarun's understanding of cinema, Tarun's understanding of writing is extremely different from Mohan sir's understanding and writing. But most importantly, యాక్టర్కి it's a breeze to work with both of them. వీళ్ళ ద్వారా, వీళ్ళతో పనిచేసిన ప్రతిసారి ఒక యాక్టర్ గేమ్ పెరుగుతుంది.